ఈరోజు మ్యాటర్ ఏంది అంటే, ఇది వచ్చేసి ఇంట్రా V30 vehicle యొక్క రియర్ డ్రమ్. ఈ డ్రమ్ అనేది మేము బయటికి ఎందుకు తీస్తున్నామంటే, ఇప్పుడు ఈ డ్రమ్ లోపల 4 స్టడ్స్ అనేవి ఉంటాయి, వీల్ స్టడ్స్. ఈ 4 వీల్ స్టడ్లలో ఒక వీల్ స్టడ్ అనేది పూర్తిగా థ్రెడ్స్ అనేటివి పోయి డ్యామేజ్ అయిపోయింది. సో మిగతా 3 స్టడ్స్ అనేటివి చాలా కరెక్ట్గా ఉన్నాయి. వాటికి వీటికి మీరు తేడా అనేది చూసుకోవచ్చు. ఈ 3 స్టడ్స్ థ్రెడ్స్ చూడండి ఎలా ఉన్నదో, అండ్ ఈ ఫోర్త్ స్టడ్ చూసారు కదా ఎలా అయిపోయిందో. సో ఈ స్టడ్ అనేది చేంజ్ చేయాలి. ఇలా ఈ స్టడ్ ఎందుకు డ్యామేజ్ అయిపోయిందంటే, సో ఎవరైతే వీల్ స్టడ్కి నట్ ఎక్కించేటప్పుడు, టైర్ చేంజ్ చేసేటప్పుడు వాళ్ళు రాంగ్ థ్రెడ్ ఎక్కించి ఫుల్ థ్రెడ్ చేస్తారు, అలా థ్రెడ్స్ అన్నీ పోయినాయి. అందుకే ఈ వీల్ స్టడ్ అనేది చేంజ్ చేస్తున్నాం. సో నేను మీకు చెప్పేది ఒకటే, వీల్ స్టడ్కి నట్ కరెక్ట్గా ఎక్కించుకోండి. ఇది వచ్చేసి మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్. ఇది బ్లాక్ స్మోక్ వస్తుంది. అండ్ అలానే ఈ మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్ అనేది ఇది పికప్ కూడా లేదు. ఇలా పికప్ ఎందుకు లేదని మేము ఆరాధిస్తే, ఇది మినీ ఇంటర్ కూలర్ నుంచి మినీ ఫుల్ అటాచ్ ఉండే పైప్, ఈ పైప్ అనేది హోల్ పడిపోయింది. సో అందుకే వెహికల్ అనేది పికప్ లేదు. అండ్ అలానే బ్లాక్ స్మోక్ కూడా వస్తుంది. సో అందుకే మేము పైప్ చేంజ్ చేయాలని డిసైడ్ అయిపోయి టాటా జెన్యూన్ పార్ట్స్ నుంచి ఒరిజినల్ పైప్ అయితే తెప్పించేసినాం. ఇది అరౌండ్ దాదాపు ఒక 1200 వరకు పడింది కస్టమర్కి. సో ఈ పైప్ వెహికల్కి అయితే ఫిట్టింగ్ అయితే చేసేసినాం. సో ఫిట్టింగ్ చేసిన తర్వాత బ్లాక్ స్మోక్ ప్రాబ్లం కూడా పోయింది. అండ్ యథావిధిగా పికప్ కూడా ఓకే అయిపోయింది. సో ఉంటాం మంచిది, బాయ్, జై హింద్.